Welcome to R L thirteen news. దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ. పెదగంట్యాడ జంక్షన్ వద్ద డెబ్బై ఐదో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొందేసి శ్రీనివాసరెడ్డి బుజ్జి ఆధ్వర్యంలో దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి విచ్చేసి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి వంద మంది నిరుపేద మహిళలకు దేవన్ రెడ్డి చేతుల మీదుగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా తిప్పల దేవన్ మాట్లాడుతూ స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజలకు అవకాశం ఇచ్చారు, నమ్మకాన్ని వమ్ము చేయకుండా అంటూ ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు చేపట్టి ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టలేని కూడా హామీలు నెరవేర్చి డ్వాక్రా రుణమాఫీ గాని, వృద్ధుడికి పెన్షన్లో రెండు రూపాయలకే కిలో బియ్యం, స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు యాభై శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గొందేసి శ్రీనివాసరెడ్డి బుజ్జి, మరుపురెడ్డి పరదేశి, నక్కా వెంకటరమణ, గొందేసి వెంకటరమణారెడ్డి, పెద్దారెడ్డి వెంపాడ అప్పారావు, పట్టారెడ్డి, ములకలపల్లి వెంకటేష్, గొందేసి సుమన్ రెడ్డి, టేకేటి శ్రీను, వాసు అప్పలరెడ్డి, గేదెల మధుసూదన్, నమ్మి సింహాద్రి, మొల్లి ఆనంద్, గొందేసి కొంజయ్యరెడ్డి, కోరిబిల్లి అప్పారావు, గొందేసి నాగిరెడ్డి, గొందేసి అప్పలరెడ్డి, వానపల్లి ప్రసాద్, పెద్దాడ కనకరాజు, కుర్రం దాసు వంశీ, తుప్పల గురునాథ్, వెంపాడ ఆనంద్ రెడ్డి, వెంపాడ వెంకటయ్యారెడ్డి, గద్దాడ అప్పలరాజు, చెన్నారావు తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఐదో వార్డు అధ్యక్షులు గొందేసి శ్రీనివాసరెడ్డి బుజ్జి గారి ఆధ్వర్యంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జన్మదిన వేడుకలు మరి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి వార్డులో ఉన్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరి రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పేద, బడుగు, బలహీన వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు పెట్టి ప్రజల హృదయాల్లో నిలిచారు. మరి ఆయన మేనిఫెస్టోలో పెట్టని కూడా మరి ఆయన అభివృద్ధి కార్యక్రమాలు పెట్టి మరి రాష్ట్ర ప్రజలు తాలూకా అభివృద్ధిని ప్రాధాన్యత ఇచ్చారు. మరి అలాగే మరి ఆయన పార్టీ అధికారంలో లేనప్పుడు కూడా ఆయన పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ముఖ్యమంత్రి అయితే మీ కష్టాలు తీరుస్తానని ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా మరి ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. మరి ఆ యొక్క చేసినందుకు ఆ ఫలితంగా ఈ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మేలుకోరే విధంగా రెండు రాష్ట్రాలు కూడా, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రిగా అనేక సంక్షేమ పథకాలు చేపట్టారు. మళ్ళా కూడా రెండోసారి కూడా ఆయన ముఖ్యమంత్రిగా చేసే అవకాశం కల్పించారు. మరి అలాగే వాళ్ళ తనయుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు తండ్రి మించిన తనయుడిగా అనేక సంక్షేమ పథకాలు చేపట్టి ప్రజల హృదయాల్లో నిలిచే విధంగా ఇచ్చేశారు. అలాగే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అవినీతి అక్రమాలు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలపై దుర్మార్గమైన రాక్షస పాలన ఈ రాష్ట్రంలో నడుపుతున్నారు. ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ మంత్రులు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరి మీద దుర్మార్గంగా అక్రమంగా కేసులు బనాయిస్తూ మరి ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అభివృద్ధిని గాలికి వదిలేసి వైఎస్ఆర్ పార్టీపై మరి ఎంత దుర్మార్గంగా మరి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి వార్డులోకి వెళ్ళి వాళ్ళు చేసిన అవినీతిని, కూటమి చేసిన అవినీతి అక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలని మరి ఈ రోజు ఇంత కార్యకర్తలు నాయకులు అందరూ పాల్గొన్నందుకు వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.